ఏపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డిపై కాంగ్రెస్ నేత Tulasi Reddy ఫైర్ అయ్యారు. తన ఓటమిని ముందే జగన్ రెడ్డి ఒప్పుకోవడం హర్షణీయమని ఆయన అన్నారు. ఎన్నికల కురుక్షేత్రానికి ముందే జగన్ చేతులు పైకెత్తాడని ఆయన ఎద్దేవా చేశారు. వైఎస్ కుటుంబాన్ని చీల్చింది కాంగ్రెస్ కాదు, జగనే చీల్చాడని ధ్వజమెత్తారు. జగన్ తండ్రి కాంగ్రెస్, చిన్నాన్న కాంగ్రెస్, చెల్లెలు కాంగ్రెస్, జగన్ కాంగ్రెస్ కు వెన్నుపోటు పొడిచి బయటికి పోయి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని కొత్త పార్టీ పెట్టుకున్నాడని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ఓటమిని ఒప్పుకోవడం చాలా హర్షణీయం. నిన్న తిరుపతిలో మాట్లాడుతూ ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సి వచ్చినా నాకు విచారం లేదు అని నిన్న ఓటమి గీతాన్ని ఆలపించాడు తిరుపతి సభలో. అంటే ఎన్నికలకు ముందే చేతులు పైకెత్తేశాడు. ఆయనకు అర్థమైపోయింది ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఓటమి తప్పదు అని. ఆయనకు ఓటమి ఫోబియా పట్టుకుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి తన ఓటమిని ఒప్పుకున్నందులకు ఆయన అభినందిస్తున్నా. ఆయన ఇంకొక మాట మాట్లాడినాడు, కాంగ్రెస్ పార్టీ వైఎస్ కుటుంబాన్ని చీల్చిందని. ఇది పచ్చి అబద్ధం, ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. వాస్తవంగా వైఎస్ కుటుంబాన్ని చీల్చింది జగన్మోహన్ రెడ్డిని. జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్, జగన్ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి కాంగ్రెస్, జగన్ చెల్లెలు వైఎస్ షర్మిలమ్మ కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీ నుండి బయటికి పోయి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని ఒక పార్టీ ఆల్రెడీ నల్గొండ జిల్లాకు చెందిన శివకుమార్ అనే వ్యక్తి పెట్టుకొని ఉంటే, ఆ పార్టీని రిజిస్టర్ చేసి ఉంటే దాన్ని కబ్జా చేసి దాన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని ఎక్కడా చెప్పకుండా పొట్టేచిరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అని వచ్చేటట్టుగా దాన్ని చెప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి వైఎస్ కుటుంబాన్ని చీల్చింది జగన్మోహన్ రెడ్డి. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్, చిన్నాన్న వివేకానంద రెడ్డి కాంగ్రెస్, చెల్లి షర్మిలమ్మ కాంగ్రెస్. అతను మాత్రమే కాంగ్రెస్ వెన్నుపోటు పుడిచిపోయాడు. తర్వాత ఇంకో మాట అన్నాడు, రాష్ట్రాన్ని కాంగ్రెస్ చీల్చిందని. ఆనాడు సమైక్యవాదం కోసము చివరి వరకు నిలబడింది ఒక్క సిపిఎం పార్టీని. మిగతా అన్ని పార్టీలు కాంగ్రెస్తో సహా Congress, B J P, T D P, Vaikapa, C P I అన్ని పార్టీలు కూడా రాష్ట్ర విభజనకు అనుకూలంగా లేఖలిచ్చాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీ రెండు వేల పదకొండు జూలై ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఇడపులపాయలో ప్లీనరీ సమావేశంలో తెలంగాణ సెంటిమెంట్ని మేము గౌరవిస్తున్నాం, ఆర్టికల్ మూడు ప్రకారము రాష్ట్రాన్ని విభజించవచ్చని చెప్పేసి ప్లీనరీలో డెసిషన్ తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఇరవై ఎనిమిదిన ఆనాటి కేంద్ర హోంమంత్రి సుశీల్ కుమార్ షిండేకు వైకాపా పార్టీ ఒక లేఖ రాసింది. ఆర్టికల్ త్రీ ప్రకారము మీ రాష్ట్రాన్ని విభజించండి, అది కూడా వీలైనంత త్వరలో, అట్ the earliest, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా విభజించండి, రాష్ట్రాన్ని విడగొట్టండి, చీల్చండి అని చెప్పేసి లేఖ ఇచ్చారు. కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ నిందను కాంగ్రెస్ పార్టీ మీద వేయడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇక నాలుగవ అంశం, మేము మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అంశాలను అమలు చేశామని చెప్పడం ఇది మరింత విడ్డూరం, హాస్యాస్పదం. వాస్తవంగా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేయలేదు. ఏదో ఎట్టుందంటే బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్లుంది. ఆ విధంగా అబద్ధాలు చెప్తున్నాడు. అంతెందుకు ఆయన వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పుకున్న చెప్పుకునే నవరత్నాలే నకిలీ రత్నాలు అయిపోయినాయి, కొన్ని గుండ్రాలు అయిపోయినాయి, కొన్ని రంగురాలు అయిపోయినాయి. రైతు భరోసా కానీ, అందరికీ ఇల్లు కానీ, వైఎస్ఆర్ జలయజ్ఞం కానీ, మద్య నిషేధం, యువత ఫీజు రియంబర్స్మెంట్, చివరికి ఆరోగ్యశ్రీ ఏ విధంగా అయిందో చూసాం. ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయిపోయింది. ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలు అందించడం లేదు. కాబట్టి నవరత్నాల్లోని ఆల్మోస్ట్ అన్ని పథకాలు ఫెయిల్యూర్. కాబట్టి తొంభై తొమ్మిది శాతం అమలు చేశామనేది పచ్చి అబద్ధం.